సింపుల్గా చికెన్ కర్రీ ఎట్లా తయారు చేయాలో చూసేద్దాం ఈరోజు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుని తిప్పుకుంటూ ఉండాలి. తిప్పిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఈలోపు చికెన్ మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న పసుపు వేసిన తర్వాత గట్టితో తిప్పి మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు మగ్గిన కారం, కొత్తిమీర అవన్నీ వేసేసుకుని అంతా కలిసే వరకు తిప్పుతూ ఉండాలి. తిప్పిన తర్వాత కొంచెం సేపు నీళ్ళు కూడా పోసేసుకోవాలి. నీళ్ళు పోసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఆ నీళ్లు పోసిన నీళ్ళు అన్నీ కూడా ఎగిరిపోయిన తర్వాత చూస్తే చక్కగా చిక్కమడిపోతుంది. అప్పుడు మనం కొంచెం మసాలా పొడి వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. గుమగుమలాడే చికెన్ కర్రీ టేస్ట్ చూస్తే అదిరిపోతుంది.